ఒకప్పుడు దసరా ఉత్సవాలు వస్తున్నాయంటే గ్రామాలలో సందడిగా ఉండేది. ఎందుకంటే ఆ గ్రామంలో కళాకారులు వివిధ వేషాలతో అందరినీ అలరించేవారు. ఆ సాంప్రదాయం నేడు కనుమరుగవుతున్న తరుణంలో నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం సౌత్ మోపూరు గ్రామంలో కళాకారులు వివిధ వేషాలు వేసి దసరా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. సౌత్ మోపూరు కళాకారులకు పుట్టినిల్లు. భావి తరాలకు ఈ సాంప్రదాయాన్ని అందిస్తామని కళాకారులు చెప్తున్నారు.
సౌత్ మోపూరు గ్రామం, నెల్లూరు జిల్లా, నెల్లూరు రూరల్ సౌత్ మోపూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా మేము ఈరోజు ఏంటంటే ప్రాచీన కళలు ఎంతో పురాతన నుండి జరుగుతున్నాయి. కాలక్రమేణా అవి కనుమరుగవుతున్నాయి. ఆ కనుమరుగు అనేది లేకుండా మేము మళ్ళీ పునరుజ్జీవనం చేయాలని, ఆ కళలు ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఈ కార్యక్రమాన్ని మేము మళ్ళీ రాబోయే తరానికి కూడా మనం ఇది ఏంటంటే ప్రాచీన కళ అందరికీ కూడా తెలియజేయాలని మేమంతా ఆనందంతో ఇక్కడ శ్రీ చాముండేశ్వరి అమ్మవారు దేవాంగ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాత్రికి బ్రహ్మోత్సవం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉత్సవానికి ముందు జరగబోయే ఈ కార్యక్రమానికి ఏంటంటే ఈ దసరా వేషాలు అనేది మేము ఆ ప్రయత్నం చేసి రాబోయే తరాలు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకుని మిగతా ఎక్కువ మందిగా చేసి మన సాంప్రదాయ సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకూడదని మేము కోరుకుంటున్నాం. గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషంగా మమ్మల్ని చాలా ఆశీర్వదిస్తున్నారు. కళలను మీరు మర్చిపోకుండా మీరు మళ్ళీ గుర్తుకు చేసుకొచ్చి అందరూ కూడా తెలియజేస్తున్నారని కూడా చాలా ఆనందపడుతున్నారు. మా ఉత్సాహంగా ఇప్పుడు ఏదో సినిమాలకి, టీవీలకి అంకితం అయిపోయింది ఉంటే ఈ రోజుల్లో కూడా మా దగ్గరకు వచ్చి మా వెనకాలనే తిరుగుతున్నారు వాళ్ళు కూడా. చూస్తే అంత ఆనందం ఉంది. చిన్నపిల్లలు కానీ అయితే ఇప్పుడు కూడా వాళ్ళు కూడా ఆనందం వస్తుంది. రాబోయే జనరేషన్లో కూడా వాళ్ళు ముందుకు వచ్చి మేము కూడా ఆ విధంగా ఉండాలనే ఆలోచనతో కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మన కళల్ని, మన సంస్కృతాలని ప్రపంచంలో, భారతదేశంలో వంటి ఇట్లాంటి కళలు ప్రపంచంలో ఎక్కడ కూడా కనపడవు. అలాంటి సంస్కృతి సాంప్రదాయాలు మనం మర్చిపోకూడదు. మన సంస్కృతి సాంప్రదాయం మర్చిపోకుండా మన అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారు వచ్చి ఈరోజు రాత్రి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి కూడా రాత్రి జరగబోయే చాముండేశ్వరి అమ్మవారి విజయదశమి సందర్భంగా జరగబోయే కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా మా ఉత్సవాన్ని తిలకించాలని మేము మా దేవాంగ సంఘం తరఫున మేమందరం తెలియజేస్తున్నాం.
Okay, okay, thank you.